గోపాలకృష్ణ భగవాన్ కీ జై. భక్త మహాశయులకు ప్రణామాలు. నేను ఈ వీడియో చేస్తున్న విషయం ఏంది అని అంటే, నేను భజగోవిందం అనే పుస్తకాన్ని రాసిన. ఇది చూడండి, మీకు కనిపిస్తుంది భజగోవిందం. ఇది రాసి ఇప్పటికీ నాకు తెలిసి 5-6 సంవత్సరాలు అవుతుంది. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే ప్రాప్తే సన్నిహితే మరణే నహి నహి రక్షతి డుక్రున్ కరణే అని దీన్ని సంస్కృతాన్ని తెలుగులో అనువాదం చేసి మనం చాలా పత్రికలలో ఇంతవరకు విశ్వధర్మవాణిలో అయితే దాంట్లో సీరియల్గా వచ్చింది. ఈ పుస్తకాన్ని ముద్రించాలని ఉన్నది నాకు. నేను ఇంతవరకు తెలుసు అందరికీ, 2017లో హరిపాఠం మొదటి ముద్రణ చేసిన. నాకు నారాయణ మహారాజ్ చెప్పిండు ఈ హరిపాఠాన్ని తెలుగులో చేయమని. నేను చేసిన దాన్ని 4 సంవత్సరాలు కష్టపడి చేసిన, 17 ముద్రణ చేసిన, ఇప్పటి వరకు 8000 పుస్తకాలు ప్రింట్ చేసి పంచిన. అయితే ఈ శంకరాచార్యుని కూడా అప్పుడే నాకు చేయాలనిపించింది, అది కూడా చేసిన, గురుబోధలను చేసిన, ఈ విధంగా చేసిన. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, సబ్జెక్టు మీకు చెప్పేది, నేను ప్రభుత్వాన్ని కూడా అడిగిన, పోయి ఒకసారి కలెక్టర్ని అడిగిన, ఈ అయ్యా మీరు దీనికి సాయం చేయండి అని. లేదు లేదు మినిస్టర్ అంటే మేము చేస్తామన్నారు. పోనీ అని మినిస్టర్ దగ్గరికి పోయినా, మినిస్టర్ కూడా అడిగిన, అయ్యా మినిస్టర్ గారు ఈ జ్ఞానేశ్వర మహారాజు హరిపాఠం ఉంది, శంకరాచార్యని భజగోవిందం ఉన్నది, మీరు ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఇస్తే నేను జనానికి పంచిస్తే వాళ్ళు చదువుకుంటారు, మంచిగా అవుతారు అని ఇట్లా చెప్పిన. అయితే ఆయన ఏమన్నాడంటే, ఆ మినిస్టర్ పేరు చెప్పిన, ఎందుకు ఇప్పుడు ఆయన మినిస్టర్ కూడా లేడు. అయితే ఇది జరిగిన అనుభవం చెప్తున్నా మీకు, నాకు చెప్పేది లేదు ఆ ఉద్దేశం కూడా, ఆ భగవంతుడికి అంత సమర్పణ చేసిన నేను, కానీ జరిగిన విషయం మీకు చెప్తున్నా. ఆయన ఏమన్నాడంటే, అందరు పుస్తకాలు రాసుకుంటూ వస్తారు, మేము ఎందరి మందికి ఇవ్వాలన్నాడు. అయితే నాకు అప్పుడు ఒకసారి కొద్దిగా అంత ఇది అనిపించింది, అట్లా కాదు, ప్రభుత్వం అన్నప్పుడు మీకు ఒక ఇది ఉంటుంది, దాని గురించి తెలుసుకున్న అది దేవాదాయ శాఖ మంత్రివి. అందు గురించి ఏంటి అంటే, ఏ పుస్తకానికి మీరు డబ్బులు పెట్టాలి, ఏదైతే మనకు ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది, ధర్మానికి ఉపయోగపడుతుంది, దాన్ని మీరు తెలుసుకోవాలి. దీని గురించి నేను చెప్తా జ్ఞానేశ్వర మహారాజు గురించి అని నేను ఒక మాట చెప్పినప్పుడు, ఈ జ్ఞానేశ్వర మహారాజు 700 సంవత్సరాల కింద హరిపాఠం రాస్తే ఇప్పటి వరకు ఈ విధంగా తులసిమాల వేసుకొని, తర్వాత ఇక్కడ నొసట తిలకం పెట్టుకొని, తర్వాత వ్యసనముక్తులైపోయి కోటాను కోట్ల మంది దీంతో మన సుఖశాంతులు పొందుతున్నారు. అయితే అదే విధంగా మన ఇంకా దీని మీద ఒకటేంది, సుఖాన్ని, శాంతిని, మంచి సంస్కారవంతమైన వ్యసనముక్తులు అయిపోయినట్టునే ఎంతో లాభం. ప్రభుత్వం చేయాలంటే వ్యసనముక్తులు చేయలేదు, ఒక మహాత్ములు, సాధు సంతులే, అవతారమూర్తులే చేయగలిగారు. అయితే ఆ విధంగా జరుగుతుంది. ఇంతవరకు ఈ సాహిత్యం ఈ విధంగా జనానికి ఉపయోగపడుతుంది. దీంతో ఏమైతుంది? వ్యసనముక్తి కార్యక్రమం జరుగుతుంది, ఉపాధి కూడా ఉంది దీంట్లో. ఈ జ్ఞానేశ్వర్ మహారాజు హరిపాఠాన్ని బోధిస్తూ ఎంతో మంది PhD వరకు చదువుకున్నారు. ఈ భజనల మీద చేస్తున్నారు, రీసెర్చ్లు చేస్తున్నారు. మంచి మంచి పెద్ద పెద్ద వార్కర్ శిక్షణ, మన దీన్ని ఏమంటారు, మన సంగీత శిక్షణ సంస్థలు పెట్టేసేసి ఇవాళ వెయ్యిల కొద్దీ ఆలంది లోపల ఉన్నాయి. చాలా మన ఊళ్ళలో కూడా తెలిసినాయి. మన ధనుర కాడ ఉన్నది ఒకటి సంస్థ. ఇప్పుడు చాలా ఊళ్ళల్లో అందరూ ఈ శిక్షణ పొందుతున్నారు. పొందిన వాళ్ళు వాళ్ళందరూ వ్యసనముక్తులు ఉంటారు ముఖ్యంగా. తర్వాత ఇంకొకటి ఏంది అని అంటే ఈ సంస్కారాన్ని పాటిస్తారు. తర్వాత అందరితోటి మంచి జీవనం గడుపుతారు. ముఖ్యంగా ఏంటి అంటే మనం ఇలా ధర్మరక్షణ చేయాలి, ధర్మరక్షణ చేయాలంటే లోపల జ్ఞానమే లేదు. వాడు ఎక్కడ ధర్మరక్షణ చేస్తాడు? అట్టుకని జై హిందూ ధర్మం, జై అంటే జిందాబాద్ అంటేనే అయ్యేది కాదు కదా. ఆయన లోపల హిందూ ధర్మం గురించి నాలెడ్జ్ రావాలి, వాడికి సంస్కారం రావాలి చిన్నప్పటి నుంచి. ఆ విధంగా మన తయారైతే ఇప్పుడు ధర్మం రక్షించబడుతుంది, అప్పుడు దేశం రక్షించబడుతుంది. దేశం రక్షణ చేద్దాం, ధర్మం రక్షణ చేద్దాం, అన్నీ చెప్తూనే ఉంటారు. చాలా మందిని చూస్తున్నా నేను కూడా అక్కడ. నేను చాలామంది అప్పుడు పోయినప్పుడు ఆయన ఏమన్నాడు, అదే ఏమనలేదు, ఆ మినిస్టర్ సైలెంట్గా ఊరుకున్నాడు. వ్యసన ముక్తులు అవుతుర్రు, ఉపాధి పొందుతుర్రు, దీంట్లో ఉపాధి దొరుకుతుంది. ఏదో ఇవాళ కూడా చాలామంది ఈ మనకు తెలంగాణ లోపల కూడా హరికథలు చెప్తారు, తర్వాత రామాయణాలు చెప్తారు, భగవంతుని కీర్తనలు పాడుకుంటూ ఇంటి ముంగటికి వస్తారు. కొందరికి ఇస్తుంటాం లేదు, కొందరు డబ్బులు పెట్టి చెప్పించుకుంటారు, హరికథలు చెప్పించుకుంటారు అట్లా ఖర్చు చేసి. ఆ విధంగా జ్ఞానాన్ని పొంది వాళ్ళు ఇచ్చిన ఈ సాహిత్యమే కదా మనం ఆధారం ఏముంది, మనం ఏం చేస్తాం? శంకరాచార్యుడు ఇచ్చే భజగోవిందం, జ్ఞానేశ్వర మహారాజ్ ఇచ్చిన హరిపాఠం, ఈ విధంగా భక్త రామాదాస్ ఇచ్చిన కీర్తనలు, అన్నమయ్య ఇచ్చిన కీర్తనలు, ఇదే జనానికి చెప్పి మనం మార్గదర్శనం చేసి సంస్కారవంతులం చేస్తున్నాం కదా. దాన్ని వాళ్ళే దేశభక్తులు అవుతున్నారు కదా. మరి అందు గురించి దీని ప్రచారానికి ఎవరు సహకరించాలి? ఇక్కడ ప్రశ్న అది. అయితే ప్రభుత్వం అయితే నేనేమన్నా మాతో సరే ఏమనలేదు, సైలెంట్ అయిపోయారు వాళ్ళు. నేను ఏం చేయను, ఉపాధి ఉంది, వ్యసనముక్తులు అవుతారు, రెండు లాభాలు ఉన్నాయి ఇంట్లో. మీరు చేసే మీకు సాధ్యం కానీ ఈ జ్ఞానేశ్వర మహారాజు, ఈ శంకరాచార్యుడు చేయగలుగుతారు. అందు గురించి నేను అనేది ఏంటంటే మీరు నేను అనుకున్న ఇది ప్రభుత్వం పని కాదు, ఎందుకంటే ప్రభుత్వం మనకు వ్యతిరేకమైంది వచ్చింది కాబట్టి ఇది ప్రభుత్వం పని కాదు. సరేగా ఆ ప్రభుత్వం వస్తే చేస్తుందా చేయదా అన్నది కాదు. కానీ ఇంకొకసారి కూడా నాకేమనిపించిందంటే అసలు ఇవి ఎవరు చేయాలంటే మనది మనమే చేసుకోవాలి. అప్నా ఆపన్ కరా సోడవన్, నువ్వు భక్తి చేసుకో, మంచిగుండు, మంచి పని. నహి కళ్యాణ కృత్ తాత గచ్చతి జ్ఞానేశ్వర భగవద్గీత అది కూడా చెప్తుంది కదా, మంచి పనులు చేయండి, మీరే మీకు మీరు మంచిగా అవుతారు, మన దేశం మంచిగా అవుతుంది, అందరం మంచిగా అవుతాం. అందు గురించి ఏంటి అంటే ఎప్పుడైనా కానీ మనం ఒక్క పైస ఇస్తే మనకు లక్షల కోటాను కోట్ల కొద్ది పుణ్యం వచ్చేస్తుంది. ఈ విధంగా మన ధర్మ ప్రచారం చేసి ముందుకు వచ్చేస్తే దైవం మనకు అనుకూలిస్తుంది. అయితే విషయం ఏంటంటే ప్రభుత్వం ఈ విధంగా చెయ్యదు. పోనీ నేను కూడా ఇక్కడ అడిగిన చాలామందిని, మేము లీడర్లు వాళ్ళను, తర్వాత అధికారులను, లీడర్లను, వాళ్ళని వీళ్ళని చాలామంది మీడియాను కూడా నేను సంపర్కం చేసిన, వాళ్ళు కూడా ప్రచారం చేసి ఇటువంటి కార్యానికి సహకరించమని. కానీ మనకు ఎవ్వరు అంత ముందుకు రారు. అయితే ఇక్కడ అస్సలు విషయానికి వస్తున్నా ఇప్పుడు నేను. అసలు విషయం ఏంది అంటే నాకు చేతనైనప్పుడు నేనే వాళ్ళ దగ్గర తిరిగితే నాకు ఎట్లన్నా సాయం దొరికింది. నేను ఆ విధంగా 8000 హరిపాఠము, 8000 హనుమాన్ చాలీసా పుస్తకాలు చేసి 108 ఊళ్ళలో తిరిగి, ఇక్కడ ముఖ్య ఉద్దేశం నాది ఒకటే, ఈ పెద్దోళ్ళకు చెప్తే ఈ పెద్దోళ్ళు ఎవరు ఇప్పుడు ప్రస్తుత పొజిషన్లో ఎవరి తిప్పల్లో వాళ్ళకు ఉన్నాయి, నాకు అది కాదు నా సంస్కారం. నేను ఏంది అంటే పల్లెటూళ్ళకి పోయి ఇట్లా మన ఎస్సీ ఎస్టీ వాడలలో తిరుగుతూ అక్కడ పోయి బీద పిల్లగాళ్ళను అక్కడికి ఎవ్వరు ఈ ధర్మ ప్రచారం చేస్తలేరు. మన దగ్గర గుళ్ళల్లో చాలా కీర్తనలు అవుతున్నాయి, అయితలేవని కాదు, ధర్మ ప్రచారం నేనే చేసడానికి పుట్టిన అన్నది కాదు నా ప్రచారం. కానీ నేను ఇట్లా చేస్తున్నా, అక్కడక్కడ పుస్తకాలు హనుమాన్ చాలీసా ఇస్తున్నా, చదువుకోమని చెప్తున్నా, రోజు హనుమాన్ చాలీసా చదువురని చెప్తున్నా. ఇట్లా 108 ఊళ్ళు తిరిగిన, 16,000 పుస్తకాలు పంచిన. అయితే ఇప్పుడు అస్సలు విషయం ఏంది అంటే నాకు ఈ పుస్తకం ప్రింట్ చేయాలంటే నా దగ్గర 20,000 రూపాయలు నాకు వచ్చినాయి ఆల్రెడీ. ఇంకొక 20,000 అవసరం ఉన్నాయి. ఈ 20,000 రూపాయల గురించి నాకు ఇవాళ ఇట్లా బిచ్చం అడగవలసి వస్తుంది. ఎందుకంటే నాకు చేతనైతే నేనే తిరగద్దు, నా దగ్గర బండి లేదు, ఏది లేదు, ఏం లేదు. ఎవరికి చెప్తామని మీ అందరికీ భక్తులకు చెప్తున్న భక్త మహాశయులందరూ స్పందించండి, మీడియా వాళ్ళు స్పందించండి, అధికారులు స్పందించండి, నాయకులు స్పందించండి. ఈ ధర్మ ప్రచారానికి ముందుకు రండి. ధర్మ ప్రచారమే ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు రక్షిస్తుంది, ముంగట మీ భవిష్యత్తు లోపల పిల్లలు, మీ పిల్లలను రక్షిస్తుంది, దేశమే మనల్ని రక్షిస్తుంది, ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ఈ విధంగా ఏదో మీకు చెప్పాలని చెప్పిన ఒక్కటే నాకు కావాల్సి, ప్రస్తుతానికి నా దగ్గర 20,000 రూపాయలని పీడిఎఫ్ రెడీ ఉన్నది, గురుబోధన పీడిఎఫ్ రెడీ ఉంది. ఈ పుస్తకాలు ప్రింట్ చేస్తానికి ఒక 20,000 రూపాయలు కావాలి, అంతకు మించి నాకేం అవసరం లేదు. నాకు ఇంకొకటి ఏమైందని అంటే నాకు ధనం అవసరం లేదు. కరతల భిక్ష తరుతల వాస తదపి న ముంచ ఆశపాశ. ఉండటానికి ఇల్లుంది, తినడానికి అన్నం దొరుకుతుంది, బట్టలు ఉన్నాయి, ఇంకా నాకు ఈ ధన సంపాదన. కానీ ఏదైనా మనం వచ్చినందుకు మనతో అయినంత ఏమన్నా చేద్దామని ఆ పిసతనంతో మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఇంతకంటే మించి నా దగ్గర ఎటువంటి ఇది లేదు. నేను ఏమన్నా మీ ఇది మరి మీకు కావాలంటే అయ్యా నీకు ఎన్ని వచ్చినాయి, నువ్వు ఎన్ని చేసినావు అని నాకేమైనా లెక్కలు అడిగినా కానీ మీకు చెప్పగలుగుతా నేను. ఎందుకంటే మీరు పంపినా ఫోన్లో పంపుతారు, నాకు వ్యక్తిగతంగా మీ పేరు రాసి పెడతా. అయితే ఈ విధంగా ఒక 20,000 రూపాయలు మొదలు ఇప్పుడు సహకార్యం అందించండి. ఆ తర్వాత మీరు ఏమి ఇచ్చినా కానీ మేము దైవకార్యం చేసడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కాకపోతే ఏంటంటే నాకు అప్పుడంత ఆరోగ్యం సాధిస్తలేదు, శక్తి లేదు. అందు గురించి ఏంది అంటే ఓ విషయం మీకు ఇంత విస్తారంగా నాకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. 20,000 రూపాయలు నేను పోతే ఇయ్యరని కూడా కాదు, కానీ మీ అందరికి తెలియాలి, మీ నాలెడ్జ్లో రావాలని చెప్తున్నా నేను. ఈ విషయం ఇంతవరకు నేను చెప్పలేదు. ఇప్పటికీ నేను చేయబట్టి మెల్లంగా 12 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పనులు ఉన్నాయి. పుస్తకాలు రాసుడు, ప్రింట్ చేసుడు, పంచుడు, ప్రచారం చేసుడు, సీడీలు చెప్పించుడు, భజనలు చేసుడు, యూట్యూబ్లో చెప్పుడు, వచ్చిన వాళ్ళకి ప్రచారం చేసుడు, ఇవన్నీ చేస్తూనే ఉన్నా. నేను ఇంతవరకు మీ ముంగటికి వచ్చి చెప్పలేదు. ఇయ్యాల ఏందంటే మీ కడప ముంగటికి వచ్చేసి అడుగుతున్నా, చేతులు చాచి భవతీ భిక్షాందేహి అన్నట్టు శంకరాచార్యుడు అన్నట్టు బస్ ఇది అడుగుతున్నా నేను. మీరు భక్త మహాశయులు, భక్తులమని ఇవాళ బాగా మంది మనకు కనిపిస్తారు భక్తులు, కానీ ధర్మ ప్రచారం చేసడానికి కొద్దిగా ముందుకు రండి, ధర్మ ప్రచారం చేయండి, ధర్మాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి. మీరు ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని ఆశిస్తున్నా. హరి ఓం తత్సత్. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు. మీడియా మిత్రులు అందరికీ దీన్ని కూడా ఒకసారి మీ ఛానళ్ళల్లో వేసి ప్రచారం చేయండి. ఇంకొకటి ఏంది అని అంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన, దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చేయండి. దైవ కార్యం ఏమి నుక్సాన్ ఏది లేదు. నేను మిమ్మల్ని ఏమి ఇయ్యమని అడిగేది లేదు, నాకేం తీసుకునేది లేదు, అవసరము కూడా లేదు. అందు గురించి ఏంటంటే అందరు దైవ మార్గం నడుద్దాం. మన పిల్లలు ఇంక ఇప్పుడు ఏమైతుంది, ప్రస్తుతానికి ఆచారాలు లేవు, ధర్మాలు లేవు. ఇవాళ పిల్లలు, చిన్న పిల్లలే ఏ చెడ్డ పనులు చేస్తుర్రు. అందు గురించి ఏంటంటే సంస్కారం అవసరం ఉంది, ప్రతి పండుగలకు ఉత్సవాలు అవసరం ఉన్నాయి, ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంది. అంటే మనకు భవిష్యత్తు ఒక బాగులేదు. ఇప్పుడు మన ఇంట్లో చూడండి, ప్రతి ఇంట్లో ఇవే తిప్పలు ఉన్నాయి. ఏదో 4 రూపాయలు సంపాదించుకు సుఖపడతామంటే ఎవరు సుఖపడటానికి సిద్ధంగా లేరు, సుఖపడనిచ్చడానికి సిద్ధంగా ఎవరు లేరు. సంస్కారం మన లోపల లేదు కాబట్టి ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. ఎన్ని చెప్పుకుంటా పోయినా ఇవి ఒడిసేది కాదు. మీకు తెలియక నేనేం చెప్తలేను కాదు, తెలుస్తుంది కానీ సప్పుడే కూకుంటారు. సరే, నా అటువంటి వాడు పిసోడు ఏమన్నా చేస్తానంటే నాకు శక్తి లేదు, మీకు సహకార్యము ఇయ్యమని నేను అడుగుతున్నా. నేను ఇంతవరకు ఇంత ఓపెన్గా అడగలేదు, అడిగినా ఇంతవరకు భక్తుల సహకారంతో పనులు చేసిన, నేను సీడీలు చేసిన, క్యాసెట్లు చేసిన, పుస్తకాలు చేసిన, పంచిన. కానీ ఇప్పుడు ఇంకా అవసరం ఎక్కువ ఉంది. కానీ ప్రస్తుతానికి నాకు 20,000 చాలు. అయితే మీరు ఒకవేళ 20,000 రూపాయలు ఇస్తే మాత్రం ఈ వారం 10 రోజులలో నేను భజగోవింద పుస్తకాన్ని ప్రింట్ చేపించి విడుదల చేయాలని ఉన్నది. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి.